లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
Hello, welcome to Cube TV. This is Doctor Nandini from Care and Cure Homeo Clinics. So ఇవాళ ఏంటంటే వ్యూవర్స్ కావచ్చు, పేషెంట్స్ కావచ్చు, ఎక్కువ మటుకు కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తూ ఉంటారండి చాలామంది. అందులో ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే water ఇంటేక్. అసలు water ఎలా తీసుకోవాలి, రోజులో ఎంత మోతాదులో water తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి అనే డౌట్స్ చాలామంది లోపల ఉంటాయండి. సో ఏంటంటే ఇవాళ మనం వాటి గురించి మాట్లాడుకుందాం. అసలు water అనేది మన బాడీకి ఎంత ఇంపార్టెంట్ అంటే మన బాడీ లోపల ఆల్మోస్ట్ ఒక 2 బిలియన్ సెల్స్ ఉంటాయండి. మన బాడీ లోపల ఎక్కువ మటుకు water తోటే ఉంటుంది మన బాడీ, water తోటి కంపోజ్ అయి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారంలో కావచ్చు, మనం తాగే నీరు కావచ్చు, ఎందులో అయినా water ఇంటేక్ ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మన డైలీ జీవన శైలి కావచ్చు, మన జీవక్రియ కావచ్చు ప్రాపర్గా జరగాలి అంటే మన బాడీకి సఫిషియంట్ water కంటెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే water సరిగ్గా తీసుకోరో వాళ్ళ లోపల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుందండి. సో మనకి బేసిక్ ఒక మనిషి బతకడానికి కావాల్సిన మేజర్ వైటల్స్ లోపల తీసుకుంటే మన యొక్క ఫస్ట్ వచ్చేసి నిద్ర అండి, నెక్స్ట్ వచ్చేసి మన ఆహారం, ఆ తర్వాత వచ్చేసి water. ఇవేంటంటే ముఖ్యంగా లేకపోతే సూర్యరశ్మి, ఫోర్త్ వచ్చేసి సన్ రైజ్ కావచ్చు. ఇవన్నీ ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ వైటల్స్. మన యొక్క జీవన శైలి అనేది, మన జీవక్రియ అనేది ప్రాపర్గా జరగాలంటే ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అందులో water కనుక తీసుకున్నట్టు అయితే చాలామంది ఈ మధ్య కోవిడ్ వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అందరూ water తాగుతున్నారండి. ఒక 1 to 2 glasses water అనేది ప్రతి ఒక్కళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు. కొంత గోరువెచ్చని నీళ్ళు కావచ్చు, లేకపోతే కాపర్ యూటెన్సిల్స్ లోపల అంటే మనకి రాగి చెంబు కావచ్చు, రాగి గ్లాస్లో water స్టోర్ చేసుకొని తాగుతున్నారు. లేదా రాత్రిపూట కొన్ని మెంతులు నానబెట్టుకొని ఆ మెంతి water కూడా మార్నింగ్ తాగుతున్నారు. ఇలా చాలామంది లోపల అవేర్నెస్ అనేది వచ్చిందండి. సో మనకి పాత రోజులలో కూడా ఏంటంటే మార్నింగ్ లేవగానే పరగడుపున ఒక చెంబు, అంటే పాత రోజులలో ఒక రాగి చెంబు water తాగేవాళ్ళు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక half litre to 1 litre water early morning లేవగానే తాగేవాళ్ళు. ఎందుకు అంటే మార్నింగ్ లేచేసరికి మన బాడీ అనేది ఎసిడిక్ కండిషన్లో ఉంటుంది. అది ఎసిడిక్ కండిషన్లో ఉన్న బాడీ ఫంక్షన్ అవ్వదు ప్రాపర్గా, కాబట్టి దాన్ని ఆల్కలైన్ కిందకి మార్చాలి. సో ఎసిడిక్ నుంచి ఆల్కలైన్లోకి మనం దాన్ని మార్చాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ water, అది కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళు, ల్యూక్వామ్ water అంటామండి, లేదా విత్ ఇన్ టెంపరేచర్లో ఉన్నా పర్వాలేదు. సో 2 గ్లాసెస్ ఆఫ్ గోరువెచ్చని నీళ్లు ప్రతిరోజు పొద్దున్నే తాగడం ద్వారా అది కూడా ఏంటంటే water తాగడం అంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే గబగబా తాగేస్తుంటారు. ఫాస్ట్‌గా ఇట్లా ఒక చోట నిల్చొని ఫాస్ట్ ఫాస్ట్‌గా తాగేస్తుంటారు. అది చాలా తప్పండి. ఎప్పుడైనా water తాగేటప్పుడు ఏంటంటే ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా సిప్ చేస్తూ తాగాలి water. అంటే మనం తాగే ప్రతి నీటి చుక్క మన యొక్క సలైవా అంటే మన యొక్క ఉమ్ముతో కలిసి మనం దాన్ని నిదానంగా ఎప్పుడైతే సిప్ చేసి తాగుతామో అప్పుడే అది ఆల్కలైన్ కింద కన్వర్ట్ అవుతుంది. అండ్ దాంతోపాటు దాని యొక్క అన్ని బెనిఫిట్స్ అనేవి మన శరీరానికి అందడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే మనకు ఒక సేయింగ్ కూడా ఉంటుంది, chew your water and drink your food అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే మనము ఆహారాన్ని ఎలా అయితే నములుతామో వాటర్ని కూడా అలా చూ చేసి తాగడం ద్వారా ఏంటంటే చాలా మంచిదండి. అలాగే ఫుడ్ కూడా ఏంటంటే బాగా నమిలి జ్యూస్ లాగా అంటే డ్రింక్ your food అంటారు. అంటే water తాగినంత కన్సిస్టెన్సీలో మనము ఫుడ్ని చూ చేస్తేనే మన శరీరానికి అది ప్రాపర్గా చేరుతుంది, అందుతుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా నీళ్లు తాగేటప్పుడు నిదానంగా తాగండి, సిప్ చేస్తూ తాగండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎర్లీ మార్నింగ్ వాటర్లోనే మనం కొంతవరకు లెమన్ నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక 4-5 చుక్కలు లేదా ఒక అరచెక్క స్క్వీజ్ చేసుకొని మనం లెమన్ water తాగొచ్చండి early morning. Early morning lemon water తాగితే బరువు తగ్గిపోతారు, కొంచెం తేనె వేసుకుంటే బరువు తగ్గిపోతారు. ఇలా చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. కొంతవరకు అది ఎలా బెనిఫిట్ అవుతుంది అంటే ఈ మార్నింగ్ లెమన్ water తాగడం ద్వారా అది మన మెటబాలిక్ రేట్ని పెంచుతుంది. కాబట్టి కొంతవరకు ఫ్యాట్ బర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఓన్లీ అది ఒక్కటే చేస్తే వెయిట్ తగ్గిపోదండి. ఇదేంటంటే కొంతవరకు బాడీకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ ఒక మంచి బూస్టర్ లాగా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఫుడ్ తినేటప్పుడు water తాగాలా వద్దా, ఎప్పుడు తాగాలి అని చాలామంది అడుగుతుంటారు. సో ఎప్పుడైనా మనం ఆహారం తినడానికి అరగంట ముందు కానీ తిన్న తర్వాత అరగంటకి మాత్రమే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ water తీసుకోవాలండి. అన్నం తినేటప్పుడు జస్ట్ గల్ప్స్, జస్ట్ తాగాలి అనిపిస్తే ఒక చుక్క లేదా ఒక గుక్కలాగా తాగొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు కావచ్చు, ఫుడ్ ఇచ్చేటప్పుడు కావచ్చు, water పక్కన లేకుండానే ఇవ్వడం అలవాటు చేయాలండి. ఎందుకు అంటే అన్నం తింటూ మనం ఎక్కువ water తాగినప్పుడు అది డైజెషన్ ప్రాసెస్ని డిస్టర్బ్ చేస్తుంది ముఖ్యంగా. అంటే ఇప్పుడు ఎక్కువ water మనం తాగేసామనుకోండి, ఆ ఫుడ్ పార్టికల్స్ అనేవి ప్రాపర్గా కట్ అవ్వవు, ఆ యాసిడ్స్ అవన్నీ కూడా డైల్యూట్ అయిపోతాయి బాడీ లోపల. కాబట్టి ఏంటంటే హెల్దీ మెథడ్ ఏంటంటే అన్నం తినడానికి అరగంట ముందు, తిన్న తర్వాత అరగంటకి ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ water మీరు తాగొచ్చు. తినేటప్పుడు మాత్రం జస్ట్ అవసరం పడితే చిన్న చిన్న గుక్కల్లాగా మాత్రమే water తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో ఓవరాల్గా డేలో 3 to 4 liters of the water అనేది సరిపోతుందండి. కంపల్సరీ కాన్షియస్గా water తాగాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో కూడా water కంటెంట్ ఉండేలా చూసుకోవాలి. అది చాలా అవసరం అండి. సో ఎప్పుడైతే మనం ఆల్రెడీ water కంటెంట్ ఉన్న ఆహారం తీసుకుంటున్నామో మనకి మామూలుగా మంచినీళ్ళు తాగాల్సిన అవసరం అంతగా పడదు. అలా కాకుండా మనం ఎప్పుడైతే బాగా స్పైసీ ఫుడ్ కావచ్చు, లేదా ఇలాంటివి ఎక్కువగా కన్జ్యూమ్, డీప్ ఫ్రైస్ కావచ్చు, లేదా బాగా నూనెలో వేయించిన వేపుళ్ళు, లేదా బిర్యానీలు, ఇలా బాగా ఆయిల్లో ఉన్న ఫుడ్ తిన్నప్పుడు మనకు ఎక్కువగా దాహం వేస్తుంది తిన్న తర్వాత. అలా కాకుండా మనం water కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటే ఏంటంటే మనకంత దాహం వేయదు. కాబట్టి మనం తీసుకునే ఆహారంలో కూడా మనం water ఉండేలాగా చూసుకోవాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సొరకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, లేదా క్యాప్సికమ్ కావచ్చు, టొమాటోస్ కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, ఇలా ప్రతి మనం తీసుకునే ఫుడ్ లోపల కూడా ఆహారంలో water ఉండాలి. సో పీచు పదార్థం ఎక్కువ ఉండడం ద్వారా ఫైబర్ అంటాము. ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం, అందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న ఫుడ్ అనేది ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి మనకి కాన్స్టిపేషన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఎవరైతే బాగా డీప్ ఫ్రైస్ తింటారో వాళ్ళ లోపల కొంతవరకు ఈ ఎసిడిటీ కావచ్చు, లేదా మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాము. కాబట్టి వాళ్ళకు ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఈ పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవాలి. ఎలాంగ్ విత్ water తీసుకుంటే ఏంటంటే చాలా మటుకు ప్రాబ్లమ్స్ అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి టీ కాఫీ అండి. Tea, coffee, alcohol. So ఎవరైతే ఎక్కువ టీలు ఎక్కువ కాఫీలు తాగుతారో వాళ్ళకి అవి డయూరిటిక్స్ లాగా వర్క్ చేస్తాయి. అంటే బాడీలో ఉన్న తేమ శాతాన్ని లాగేస్తాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు ఒక కప్పు కాఫీ తాగారనుకోండి, బాడీ లోపల దాని ఎఫెక్ట్ తగ్గాలి అంటే మీరు ఒక 2 గ్లాసెస్ ఆఫ్ water తీసుకొని కాంపన్సేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా టీ కాఫీ తాగే వాళ్ళ లోపల ఆ డీహైడ్రేషన్ అవుతుంది బాడీ, కాబట్టి వాళ్ళు కొంచెం ఇంకా కాస్త water అనేది ఎక్కువ తాగాల్సిన అవసరం ఉంటుందండి. అండ్ దాంతోపాటు టీ కాఫీలలో ఎక్కువ షుగర్ వేసుకొని తాగినా కూడా వాళ్ళకి డీహైడ్రేషన్ ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టి ఏంటంటే టీ కాఫీలు ఎక్కువ తాగేవాళ్ళు కొంతవరకు కేర్ఫుల్గా ఉండాలి water ఇంటేక్ విషయంలో. నెక్స్ట్ వచ్చేసి ఆల్కహాల్ అండి. ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళ లోపల కూడా బాడీ కొంతవరకు డీహైడ్రేషన్కి గురవుతుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే లివర్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది. కాబట్టి లివర్ని క్లెన్స్ చేయాలంటే కూడా వాళ్ళు కొంతవరకు లెమన్ water కావచ్చు, లేదంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో water అనేది ఇన్ని ఏరియాస్ లోపల మనకి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ముఖ్యంగా water ఎక్కువ తీసుకోవడం ద్వారా మలబద్ధకాన్ని కూడా నివారించవచ్చు. సో ఏంటంటే ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని కొంతవరకు కాన్షియస్గా water తీసుకుంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చూసుకోవచ్చండి. Thank you.